Hello friends, good morning. నిన్న మధ్యాహ్నం అయితే ఫిష్ ఫ్రై, చేపల పులుసు చేశానండి. అదంతా చేసేసరికి వన్ వన్ థర్టీ అయింది. అవి తిన్న తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుని కొన్ని వీడియోస్ పోస్ట్ చేశాను, మన టైలరింగ్ సంబంధించిన వీడియోస్. అయితే ఈరోజు నేను చెప్పాల్సి చెప్పాల్సిన టాపిక్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్. మెయిన్ వచ్చేసి మన లేడీస్కి టైలరింగ్ చేయటం వల్ల ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, దాని నుంచి మనం ఎలా రిలాక్స్ అవ్వాలనేది ఈరోజు వీడియోలో చెప్తాను. మాకు ఈ రెండు పూట్లకు వచ్చేస్తుందండి ఈ చేపల పులుసు అనేది. తర్వాత దీని అయిపోయిన తర్వాత నేను ఒక బ్లౌజ్ అయితే కుట్టానండి, లైనింగ్ బ్లౌజు. లైనింగ్ బ్లౌజ్ కుట్టి దానికి సంబంధించిన వీడియోస్, అందులో కొన్ని టిప్స్ ఉన్నాయి, అవి కూడా వీడియో రూపంలో షేర్ చేశాను. అయితే ఫస్ట్ వచ్చేసి ఇది అయిపోయిన తర్వాత బ్లౌజ్ కుట్టాను కదా, అది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు సేమియా అడిగారు, అది కూడా చేశాను. ఇదంతా అయ్యేసరికి ఇంకా పడుకుని తిని పడుకునేసరికి నైన్ థర్టీ అయింది. తర్వాత మార్నింగ్ లేవగానే ఇంకా యాజ్ యూజువల్గా పనులే. నేను ఫస్ట్లో ఎక్కువ బ్లౌజులు అవి వచ్చి కాదు, ఎందుకంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే ఛానల్ అంటే టైలరింగ్ స్టార్ట్ చేసినప్పుడు అంతగా ఇవ్వరు కదా, ఎక్కువ పీకో ఫాల్ వచ్చాయి. నాకు ఎప్పుడు కూడా నడుము నొప్పి రాలేదండి. అంతకంటే ముందు ఎయిట్ ఇయర్స్ నేను జాబ్ చేశానని చెప్పాను కదా, అది సిస్టమ్ రిలేటెడ్ అనమాట. మొత్తం కూడా యూఎస్ బేస్డ్. అంటే మనకి ఇండియాలో ల్యాండ్ కొనుక్కోవాలి అనుకుంటే రిజిస్ట్రేషన్స్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం కదా, అలాగే అమెరికాలో మీరు ల్యాండ్ కొనుక్కోవాలంటే అంత ఈజీగా కొనకూడదండి, దాన్ని చెక్ చేసుకోవాలన్నమాట. వాళ్ళ కోర్టు నుంచి, అంటే మన సైట్ నుంచి కొన్ని ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. అంటే ఈ ఫ్లాట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు కొన్నారు, అది గిఫ్ట్ కింద వచ్చిందా లేదంటే కొంటే వచ్చిందా, ఏదైనా ఫేకా, అవన్నీ కూడా మనకి రిజిస్ట్రేషన్ ఆఫీసులో దొరుకుతాయి అన్నమాట. ఎంక్వైరీ లాగా ఆన్ మనం ఒకరినొకరు మా అడుగు అడగటాలు అవి ఉండవు అన్నమాట. టోటల్గా సిస్టమ్ వర్క్ అనమాట. ఏదైనా ల్యాండ్ కొనుక్కోవాలంటే ఆ ల్యాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో, అక్కడ ఉండే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో దొరుకుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మా కంపెనీ ఇస్తుంది అనమాట. అంటే ఏదైనా ఒక డాక్యుమెంట్ వచ్చిందనుకోండి, అంటే మొత్తం కూడా అవి నైట్ షిఫ్ట్స్ ఎక్కువ ఉంటాయి, యూఎస్ బేస్డ్ కదా, మన ఇండియా వర్క్ కాదు. సో లేడీస్కి ఏమో one month night shift, one month day ఉంటుంది. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇవ్వరు, ఓన్లీ డే షిఫ్ట్ ఇస్తారు, క్యాబ్ ఇస్తారు. అయితే నేను ఇన్ఫర్మేషన్ ఎలాగ ఇవ్వాలంటే అవన్నీ సెర్చ్ చేయాలన్నమాట. సెర్చ్ చేసి సిస్టమ్ వర్కే, మొత్తం కూడా సిస్టమ్ వర్కే. సెర్చ్ చేసి ఇన్ఫర్మేషన్ అది కంట్రీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మొత్తం కూడా ఒక సాఫ్ట్వేర్లో స్టోర్ చేసుకుని తర్వాత వాళ్ళు పంప్ వాళ్ళకి కావాల్సినది పంపిస్తారు కస్టమర్స్కి. అయితే ఆ వర్క్ నడునొప్పి అంటే ఎక్కువ వచ్చేది కాదండి, అసలు తక్కువ. ఎందుకంటే అప్పుడు ఇంకా పిల్లలు పుట్టలేదు, మ్యారేజ్ అయిన కొత్తలో, మ్యారేజ్ అయ్యే ముందు, మ్యారేజ్ అయిన తర్వాత కూడా జాబ్ చేశాను కాబట్టి పిల్లలు లేరు కాబట్టి మనం ఇంకా యంగ్లో ఉన్నప్పుడు స్ట్రాంగ్గానే ఉంటాం కదా, నడుము నొప్పి రాలేదు. పైగా మన స్టాండింగ్ పొజిషన్స్ కూడా వాళ్ళు చెప్తారన్నమాట, బ్యాక్ పెయిన్ రాకుండా ఎలాగ కూర్చోవాలి, ఎలాంటి చైర్ మెయింటైన్ చేయాలి, అవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. సో కాబట్టి నాకు ఎప్పుడు కూడా నడుము నొప్పి అనేది రా వచ్చేది కాదు. మరీ ఎక్కువ చేస్తే మనం బొట్టు పెట్టుకుంటాం కదా స్టిక్కర్ దగ్గర, నాకు లైట్గా పెయిన్ లాగా వచ్చేదన్నమాట, కళ్ళకి కనుబొమ్మల మధ్యలో. అది ఎక్కువ వర్క్ చేసినప్పుడు వచ్చేది.
సో నేను ఎంత సిస్టమ్ వర్క్ చేసినా కూడా కళ్ళకు కానీ అంటే లైట్గా దూరం చూపు అనేది లైట్గా తగ్గిందనమాట. జస్ట్ లైట్గా తగ్గింది, అంత ఎక్కువ కాదు. స్పెట్స్ ఇచ్చారు, చాలా తక్కువ ఉందని చెప్పారు. సో అప్పుడైతే ప్రాబ్లమ్స్ ఏం లేవు. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఇద్దరు రెండు కూడా సిజేరియన్స్ అండి, నార్మల్ కాదు. సో అప్పుడు లైట్గా స్టార్ట్ అయింది నాకు నడుము నొప్పి రావడము. అంటే ఇంజక్షన్ ఇస్తారు కదా నడానికి, దానివల్ల మనకి కొద్దిగా ఫిట్నెస్ అనేది పోతుంది. ఎంతైనా పిల్లలు పుట్టిన తర్వాత అంత స్ట్రాంగ్గా ఉన్నాం కదా, స్టార్ట్ అయింది, లైట్గా స్టార్ట్ అయింది. తర్వాత వచ్చేసి ఇంకా నేను బాబు కొంచెం పెద్దగా అయిన తర్వాత టైలరింగ్ స్టార్ట్ చేశాను కదా, లైట్గా కొద్ది కొద్దిగానే వచ్చేది, ఎక్కువ వచ్చేది కాదు. ఇంకా బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా స్టార్ట్ అయిందండి బ్యాక్ పెయిన్ అనేది. దాని నుంచి రిలీఫ్ అవ్వడానికి కొంచెంసేపు పడుకుంటాం, అలా చేసేదాన్ని. నేను కుట్టేది అప్పట్లో ఎక్కువే కుట్టేదాన్ని, ఒక నాలుగు బ్లౌజులు అలా కుట్టేదాన్ని, నాలుగు ఐదు బ్లౌజులు కూడా కుట్టేదాన్ని. కానీ ఎక్కువ పెయిన్ వచ్చేది కాదనమాట, లైట్గా. ఎప్పుడైతే నేను ఛానల్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టానో, ఎప్పుడైతే ఛానల్ యూట్యూబ్ ఛానల్ కిక్ అయిందో అప్పటి నుంచి నాకు నడుము నొప్పి విపరీతంగా పెరిగిందండి. ఎందుకంటే నేను అక్కడ రెండు రెండు జాకెట్లు కుడతాను, ఇక్కడికి వచ్చి నాలుగు వీడియోలు పోస్ట్ చేస్తాను. వీడియో పోస్ట్ చేసే ముందు పడుకునైతే ఎడిటింగ్ చేయలేం కదా, కూర్చునే చేయాలి. కూర్చున్నా కూడా నడుము నొప్పి లాగుతుందండి ఖచ్చితంగా. మనం మనం కుట్టేటప్పుడు కూర్చుంటాము, ఎడిటింగ్లు అవి చేసేటప్పుడు కూడా కూర్చుంటాం కదా. అదేవిధంగా మనం మొబైల్ చూసుకుంటూ ఎడిటింగ్ చేస్తాము, కళ్ళకి అవన్నీ కూడా ఎఫెక్ట్ వస్తాయి కంపల్సరీగా. కస్టమర్ బ్లౌజ్ కుట్టే వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయండి, ఇంట్లో కుట్టే వాళ్ళకి చాలా తక్కువే అని చెప్పుకోవాలి. పైగా కీళ్ళ నొప్పులు కూడా వస్తాయి, ఎందుకంటే కాళ్ళ నొప్పులు, ఎందుకంటే మనం ఎల్ షేప్ వచ్చేటట్టు కూర్చుంటాం కదా, కాలు అనేది ఎల్ పొజిషన్, మన ఎల్ స్కేల్ ఎలా ఉంటుందో ఆ పొజిషన్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కాళ్ళ నొప్పులు వస్తాయి. కొంచెం కాళ్ళని సాగదీసుకుంటూ రెండు నిమిషాలు అలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటే మీకు కాళ్ళ నొప్పులు అనేవి చాలా రిలీఫ్గా ఉంటాయి. నాకైతే ఇంకా పిల్లలు అస్తమాను లేపుతూ ఉంటారు నన్ను, కూర్చున్నాను అనుకోండి, అమ్మ ఇది కావాలి, అమ్మ అది కావాలి, ఇది తీసుకురా అది తీసుకురా అని. అందువల్ల నాకైతే ఎక్కువైపోయినాయి కాళ్ళ నొప్పులు. మరి పిల్లలు పెద్దగా అయితే ఏమైనా రిలీఫ్ ఉంటుందేమో చూడాలి. సో మీరైతే కాళ్ళని అటు ఇటు కదుపుకుంటూ జస్ట్ మీరు ఇటు అటు అనుకుని ఎక్సర్సైజ్ లాగా చేసుకుంటూ రిలీఫ్ చేసుకోవాలి. అదేవిధంగా హెడ్ఏక్ అంటారా, కొంతమందికి వచ్చేస్తుందండి హెడ్ఏక్ కానీ. అదేవిధంగా మా ఫ్రెండ్కి ఉందండి మైగ్రేన్ హెడ్ఏక్ అని, బాగా విపరీతంగా వస్తుందంట. దా దానికోసం చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. తను కూడా టైలరింగ్ చేస్తుంది. తనకి ఛానల్ ఉంది రజిత టైలరింగ్ అండ్ vlogs అని, కొత్తగా స్టార్ట్ చేసింది అనమాట. నేనే చెప్పాను స్టార్ట్ చేసుకో, ఎందుకు అలాగా అన్నీ కుడతావు, కుట్టిన బ్లౌజులే కొంచెం నలుగురికి చూపించుకుని వీడియోస్లో, ఇంకా కొంచెం తలనొప్పి కూడా ఉందంటున్నావు కదా అని చెప్తే చెప్పగా చెప్పగా స్టార్ట్ చేసింది. తను కూడా అప్పుడిప్పుడే కొత్తగా స్టార్ట్ చేసింది, తను కూడా కష్టపడుతుంది. అలాగా కొంచెం మనం డైవర్ట్ అవ్వాలండి. ఎందుకంటే పండగ వచ్చిందంటే నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను కదా, మన ఇంట్లో పండగ ఉండదు, అది మాత్రం గ్యారంటీ. పండగ వస్తే వాళ్ళే కుట్టడానికే సరిపోతుంది. ఎంత విసుగొస్తుందో, మా వారు వెనకాల నుంచి అయితే ఎంత కోపంగా చూస్తారు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అర్జెంట్ బ్లౌజులు ఒప్పుకోద్దని. కొన్నిసార్లు తప్పదు, ఎందుకంటే డైలీ కస్టమర్స్ కదా, వాళ్ళని వెనక్కి పంపలేం, మళ్ళీ వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళలేరు కదా, అందుకుని.
నేను అందుకని ఇవన్నీ నుంచి రిలీఫ్ చేయడానికే మెయిన్ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసింది. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మీకోసం ట్రై ట్రైనింగ్ ఇవ్వచ్చు, నలుగురికి ఉపయోగపడుతుంది, అదేవిధంగా నాకు కూడా కొంచెం రిలీఫ్ దొరుకుతుందనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. కానీ స్టార్టింగ్లో అంత టెన్ మంత్స్ వరకు అయితే ఒక రూపాయి రాకపోయినా కూడా ఎందుకు స్టార్ట్ చేశానంటే అట్లీస్ట్ వేరే వాళ్ళకని యూజ్ అవుతుంది కదా, మనం ఇలా చెప్పామనుకోండి మోటివేటెడ్గా ఉంటుంది, వాళ్ళు కూడా ఎంతో కొంత సంపాదించుకుంటారనే ఉద్దేశంతో ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడిప్పుడు ఈ మధ్యన నాకు మనీ అనేది స్టార్ట్ అయినాయి. నేను బ్లౌజులు ఎంతైతే కుడుతున్నానో అంత రావడం స్టార్ట్ అయింది. లాసు లేదు, అలా అని చెప్పేసి భారీగా లాభాలు కూడా లేవు, యాజ్ యూజువల్గానే నడుస్తుంది. కానీ నాకైతే నడుము నొప్పి అయితే స్టార్ట్ అయిందండి, ఈ ఛానల్ వల్ల స్టార్ట్ అయింది. మామూలుగా అయితే నేను ఐదు బ్లౌజులు కుట్టిన రోజుకి ఎప్పుడు కూడా బ్యాక్ పెయిన్ వచ్చేది కాదు. కాళ్ళ నొప్పులు కూడా స్టార్ట్ అయినాయి. పిల్లలు పెరిగే కొద్దీ కొంచెం నాకు ప్రెషర్ కూడా పెరిగిపోతుంది, వాళ్ళ హోంవర్క్లు చేయించడాలు. ఇంకా మెంటల్ ప్రెషర్ అంటారా, అది బ్లౌజులు బాగా కుట్టే వాళ్ళకి, షాపులు పెట్టే వాళ్ళకి మెయిన్ మెంటల్గా బాగా డిస్టర్బ్ అయిపోతారు. మనకి ఒక ఐదో ఆరు మంది కస్టమర్లు ఉంటారు, కానీ రోడ్డు మీద మీ షాప్ పెట్టే వాళ్ళకి అంతమంది ఉన్నారండి. వచ్చే ప్రతి దాన్ని ఒప్పుకోవాల్సిందే. అదే నేను అనుకోండి, ఒక జిడ్డు జిడ్డు బేరం వచ్చిందనుకోండి, జిడ్డు వాళ్ళు డబ్బులు ఇవ్వలేని వాళ్ళు, ఎంత బాగా కుట్టినా ఏమి అన్నిటికీ వంక పెట్టే వాళ్ళు వచ్చారనుకోండి, పిల్లలతో కావట్లేదు కుట్టట్లేదని తిరిగి పంపించేస్తాను. కానీ షాప్లో పెట్టే కుట్టే వాళ్ళు అలా చెప్పలేరు కదా, ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. సో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. షాప్ పెట్టే వాళ్ళకి లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. కస్టమర్లు ఎక్కువ వస్తారు, కుట్టే ఓపుకుంటే కుట్టుకోవాలి. పైగా చిన్నపిల్లలు ఉండకూడదండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అస్సలు షాప్ అనేది సెట్ కాదు. భర్త సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఆయన సపోర్ట్ లేకుండా మీరు కానీ షాపులు పెడితే మాత్రం మీకు అస్సలు సక్సెస్ అవ్వదు. మెంటల్గా బాగా ప్రెషర్ వస్తుంది వెనకాల నుంచి, వద్దంటే పెట్టావు వద్దంటే పెట్టావు అని ప్రెషర్ పెడతారు. కాబట్టి వాళ్ళకి ఇష్టం లేకుండా ఏ పని కూడా మీరు చేయకూడదు. వెనకాల ఖచ్చితంగా వాళ్ళు వచ్చి కటింగ్ చేసి అవి చేయక్కర్లేదు, జస్ట్ ఓవరాల్గా సపోర్ట్ ఇవ్వాలి, ఫిజికల్గా ఇవ్వాల్సిన అవసరం లేదు. మా వారు ఉన్నారు, యూట్యూబ్ పెట్టమని వెనకాలే పడి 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 నా చేత యూట్యూబ్ పెట్టించారు. అలా అని చెప్పేసి వీడియోలు తీయటాలు, ఎడిటింగ్ చేయటాలు, షూట్ చేయటాలు అవి ఏముండవు అసలు, దీని జోలికే రారు. కానీ మోటివేట్ చేస్తారు. నేను బ్లౌజులు ఎక్కువ ఒప్పుకున్నాను అనుకోండి, బ్లౌజులు కాకుండా వీడియోస్ ఎక్కువ చేయమంటారు. అలాగమాట ఓవరాల్గా సపోర్ట్ ఉండాలి. మీరు షాప్ పెట్టారనుకోండి, ఓవరాల్గా సపోర్ట్ ఉండాలి. నువ్వు చేయి చేయగలవు, కుట్టగలవు, నేను చూసుకుంటాను, ఇంటికి ఇంటికి రాగానే ఇది అదని అలాగా ఓవరాల్గా మోటివేట్ ఉండాలన్నమాట, చేసి చేయకపోయినా. అలాంటి వాళ్ళకే మీకు షాప్ సెట్ అవుతుంది. చిన్నపిల్లలు ఉండకూడదండి, పెద్ద పిల్లలు ఉండాలి. వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకోవాలి, వాళ్ళే తినాలి, వాళ్ళే స్నానాలు చేయాలి, వచ్చిన తర్వాత వాళ్ళే హోంవర్క్లు చేసుకుని, అలాంటి వాళ్ళకే సెట్ అవుతుంది. మా వాళ్ళు ఉన్నారనుకోండి, నేనే తినిపించాలి, వాళ్ళకి స్నానాలు నేనే చేయించాలి, హోంవర్క్లు దగ్గరుండి చేయించాలి. ఇవన్నీ ఉన్న వాళ్ళకి ఎక్కడ కుదురుతుందో చెప్పండి, అస్సలు కుదరదు. బ్లౌజులు కూడా ఎక్కువ ఒప్పుకోపోవడమే మంచిది. రెండు బ్లౌజులు కుట్టినా మూడు బ్లౌజులు కుట్టినా కూడా బ్యాక్ పెయిన్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. దాని నుంచి రిలీఫ్ చేయాలంటే స్టాండ్ నిలబడి కూర్చోవాలన్నమాట, వంగుని కూర్చోకూడదు. ఎప్పుడు కూడా బ్యాక్ బోన్ అనేది ఎల్ షేప్లోకి రాకూడదు. వెనకాల ఇలాగ స్ట్రైట్గా నిలబడి ఎంతసేపు అయినా వెనకాల ఇలా నిలబడే మీరు కుట్టాలి. ఇంకా కాలు నొప్పులు అంటారా, కొంచెం సదురుకుంటూ కుట్టాలి. కొంతమంది వాచిపోతాయండి కాలు, కదపక కాలుని మూవ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇంకా మనకి మంచిది, అందరూ మోటార్లు వచ్చినాయి. అదే మోటార్ రాని వాళ్ళు ఉన్నారనుకోండి, ఏమవుతుందంటే అప్పటి రోజుల్లో తొక్కి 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 తొడలు కాలు అవన్నీ నొప్పి వచ్చాయి. ఇప్పుడు మనకి అందరికీ కూడా మోటార్లు రావడం, అది కూడా సూపర్ ఫాస్ట్ మోటార్లు కూడా వచ్చినాయి. వాటి రావడం వల్ల మనకి రిలీఫ్ అనేది వచ్చింది. ఇంకొకటి వచ్చేసి కళ్ళుకు సంబంధించింది డార్క్ సర్కిల్స్. నాకైతే ఈ ఫోన్ చూస్తున్నప్పటి నుంచి డార్క్ సర్కిల్స్ మరీ ఎక్కువైపోయినాయి. అప్పటి నుంచి నేను కొంచెము కేర్ తీసుకున్నాను, ఇప్పుడు సెట్ అయిపోయింది. నేను తొందరలోనే బాగా కవర్ అయిపోయిన తర్వాత మీకు నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో చెప్తాను. తర్వాత వచ్చేసి నాకు వచ్చిన ఫస్ట్ నుంచి వచ్చిన ప్రాబ్లం ఇర్రెగ్యులర్ పీరియడ్స్. అంటే ఫైవ్ డేస్ ముందే వచ్చేస్తాయి అన్నమాట. హీట్ ఎక్కువైపోయి, నేను నాకు తెలుసు ఫైవ్ ఫైవ్ డేస్ ముందు వచ్చినాయి అంటే ఖచ్చితంగా బాడీలో హీట్ అనేది ఫామ్ అయిపోయిందని. ఎంత వాటర్ తాగినా కూడా ఎంతో కొంత హీట్ అనేది ఉంటుందండి. అది ఎందుకంటే నేను నైట్ షిఫ్ట్ చేసినప్పుడు, డే షిఫ్ట్ చేసినప్పుడు కరెక్ట్ టైంకి వచ్చాయి, నైట్ షిఫ్ట్ చేసినప్పుడు ఫైవ్ డేస్ ముందు వచ్చాయి. అంటే నిద్ర ఉండదు కదా, బాడీలో హీట్ అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. కళ్ళ నిండా నిద్ర ఉండి మంచి నీళ్ళు తాగితే అప్పుడు మనకి హీట్ ఉండదు. ఇది ఉన్నదా మిషన్ అనేది హీట్, కూర్చుని కూర్చుని ఉంటాము, పైగా మోటార్ మీద పని కదా, దానివల్ల హీట్ ఎక్కువైపోతుంది. హీట్ అవ్వడం వల్ల మనకి ఈ రెగ్యులర్ పీరియడ్స్ అనేవి ముందు వస్తాయి. కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువ అవుతుందంట, హీట్ ఎక్కువైపోయి అలా వింత వింత ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయండి. వాటర్ ఎక్కువ తాగాలి, ఎంత తాగినా కూడా అంతే, మనం ఫీల్డ్లో ఉన్నప్పుడు ఆ ఫీల్డ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. హెడ్ఏక్, అదేవిధంగా బాడీ పెయిన్స్ అవన్నీ కూడా సీజన్ టైంలో ఎక్కువ వస్తాయి, బాడీ పెయిన్స్ అనేవి. సో నేనైతే వీడియోస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతాను కాబట్టి నాకు నడుము నొప్పి అనేది స్టార్ట్ అయింది. ఎప్పుడైనా సరే బ్లౌజులు ఇది కుట్టానని చూపించడం వేరు, కుట్టి కటింగ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి మీ దాకా వచ్చి దాని మీద వ్యూస్ రావడం వేరండి. చాలా కష్టపడాలండి, మామూలుగా కాదు. థంబ్నెయిల్ మీరు చూడాలంటే ఫస్ట్ థంబ్నెయిల్ బాగుండాలి, థంబ్నెయిల్ బాగుండాలంటే దాని గురించి ఆలోచించాలి. ఎంతో ఆలోచిస్తే కానీ అది సక్సెస్ అవ్వదు. ఆ ఆలోచనకి మెంటల్గా మనం చాలా డిస్టర్బ్ అవుతాం. యూట్యూబర్స్కి మాత్రమే అర్థమవుతుందండి. అది కూడా బ్లౌజులు కుట్టి దాని మీద సీరియస్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థం అర్థమవుతుంది. నార్మల్గా అయితే ఎవరికీ అర్థం కాదు దాని గురించి. నార్మల్గా నేను చూడండి వ్లాగ్ ఛానల్లో ఏ థంబ్నెయిల్ వస్తే ఆ థంబ్నెయిల్ పెట్టేస్తాను. కానీ మన స్టిచ్చింగ్ ఛానల్ అలా కాదు, చాలాసేపు ఆలోచించాలి ఏం పెట్టాలి ఏంటనేది. అదేవిధంగా కొత్త మెథడ్, కొత్త కొత్త మెథడ్లు కనిపెట్టాలి మీ గురించి. ఎప్పుడు ఒకే మెథడ్ అనుకోండి అంత బాగా చూడరు జనాలు, బోర్ కొడుతుంది. కొత్త కొత్త మెథడ్లు కనిపెట్టాలి. సో నేను రీసెంట్గా కనిపెట్టిన కొత్త మెథడ్ వచ్చేసి ఆర్మ్ లూజ్ ఆధారంగా మనకి shape, front princess cut shape అనేది ఎలా తీసుకోవాలనేది కొత్తగా కనిపెట్టాను.
అంటే నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి కనిపెట్టాను. సో దానికోసం కూడా తొందరలోనే వీడియో పోస్ట్ చేయాలి. ఆర్మ్ లూజు ఎంత బాగా కిక్ అయినా చంక డౌన్ దగ్గర మార్క్ దగ్గర మీరు తక్కువ ఇచ్చారంటే మాత్రం కంపల్సరీగా మీకు బుగ్గలాగా లేసి కూర్చుంటుంది. దానికోసమే నేను ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు అని కనిపెట్టింది. యాక్చువల్గా అయితే ఎక్కడా లేదు. ఏడో నెంబర్ వస్తే మూడు ఇంచులు, ఎనిమిదో నెంబర్ వస్తే మూడు పావు, తొమ్మిది వస్తే మూడున్నర, అలా ఎక్కడా కూడా ఏ ఛానల్లో కూడా లేదండి. ఆర్మ్ లూజ్కు వన్ ఇంచు కప్పితే చెస్ట్ లూజు ఉన్నంత మాత్రాన బ్లౌజులు పర్ఫెక్ట్గా రావు. హ్యాండ్స్ దగ్గర డౌన్ ఇవ్వాలి, అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రావు. ఆ ఫార్ములా కనిపెట్టిన తర్వాత మన వాళ్ళు చాలా బాగా సక్సెస్ అయ్యారు. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్కి ఐదున్నర కలిపితే మనకి షోల్డర్ వచ్చేస్తుంది. అంటే చెస్ట్ లూజ్ ఒక ఇరవై ఉందనుకోండి, దాంట్లో సగం పద పది, పదికి ఐదున్నర కలపాలి, పదిహేనున్నర. పదిహేనున్నర అనేది వాళ్ళకి ఫుల్ షోల్డర్ కొత్త వాళ్ళకి. అదే మనకు ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ లూజ్ ఆధారంగా కూడా నేను ఇప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను దానికి సంబంధించినవి కూడా. కాబట్టి మీరు హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండండి. పక్కన వాటర్ బాటిల్ పెట్టుకోండి. నేను ఒక్కొక్కసారి అయితే మర్చిపోతాను వాటర్ తాగడం కూడా. అలా తాగకపోవడం వల్ల కూడా మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ఇంకా చీకట్లో ఉండే కన్నా కొంచెం వెలుతురులోది మీరు స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మాకైతే చీకటిగా ఉంటుందండి, బయట పెడితే ఒక గోల, లోపల పెడితే ఒక బాధ. నేను లైటింగ్లు వేసుకుని మరీ కుడతానమాట, దగ్గరికి ఒక లైటు అది. తర్వాత వచ్చేసి పెద్ద మిషన్స్ ఉంటాయి చూసారా, అది హీటు రాదంటండి. అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటున్నారు కదా, జూకీ మిషన్ ఏదో అంటున్నారు కదా, ఆ మిషన్ అయితే హీట్ రాదంట. నార్మల్గా చిన్న చిన్న మిషన్లకే వస్తాయంట హీటు. మేమైతే ఇప్పుడు రెంట్ హౌస్ కాబట్టి ఇప్పుడు ఏం కొనను. ఎప్పుడైనా మేము ఓన్గా హౌస్ కొనుక్కున్నప్పుడు ఎప్పుడైతే అప్పుడు. నేను కంటిన్యూగా స్టిచ్చింగ్ అయితే మాననండి, ఒకటో రెండో కస్టమర్లు కుడతాను. ఎందుకంటే ఛానల్ ఉంది కదా, ఛానల్ కోసమైనా కుట్టాలి నేను. మా వారైతే ఇంకా కొన్ని రోజులు నుంచి మెల్లగా స్లోగా టైలరింగ్ మానేయమని చెప్తున్నారు, ఎందుకంటే ఇంకా ఛానల్ చూసుకోమని. కానీ ఛానల్ చూసుకోవాలంటే మీకు బ్లౌజెస్ కావాలి కదా, కనీసం బ్లౌజెస్ కోసమైనా నేను ఛానల్ రన్ చేయాలి, ఛానల్ రన్ చేయాలి, బ్లౌజెస్ కూడా కుట్టాలి. నేనైతే ఈ మధ్యన అన్నీ కూడా మోడల్ బ్లౌజెసే ఒప్పుకుంటానికి ట్రై చేస్తున్నాను, మీకు బాగా బెనిఫిట్ అవుతుందని. ఇదండి. ఇప్పుడు కానీ మీరు ఇలాగ హెల్త్ టిప్స్ వాడారనుకోండి, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి నుంచి కొంచెం రిలీఫ్ పొందొచ్చు. డార్క్ సర్కిల్స్, పింపుల్స్ అవన్నీ కూడా మనకి వస్తున్న హెల్త్ ప్రాబ్లమ్స్. అవన్నీ మనం తక్కువ బ్లౌజులు ఒప్పుకుని కొంచెం హెల్త్ కాన్షియస్ చేసుకుంటేనే బాగుంటుంది. మనకి బ్లౌజులు కుట్టే కొద్దీ వస్తానే ఉంటాయి. ఒక్కసారి కిక్ అయ్యామనుకోండి ఇంకా వస్తానే ఉంటాయి.
అలా కాకుండా మనకి ఎంతవరకు మనీ కావాలో, ముఖ్యంగా లేడీస్ అండి, జెంట్స్ వేరు, లేడీస్ వేరు. లేడీస్ ఉందనుకోండి, ఇంట్లో పిల్లలు, వంట, ఇంట్లో హస్బెండు, పని అవన్నీ చూసుకున్న తర్వాత టైలరింగ్ అదొక ఆప్షన్గా పెట్టుకోవాలి తప్ప దాని మీద ఆధారంగా పెట్టుకోకుండా ట్రై చేసుకోవాలి. మన ఖర్చులు మనం చేసుకోవాలి, మన ఖర్చులకి మనకు తగ్గట్టు డబ్బులు సంపాదించుకోవాలి ఉద్దేశంతో మీరు టైలరింగ్ స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతారు. అదేవిధంగా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచే నాకు నడుము నొప్పి స్టార్ట్ అయింది. అంతకుముందు ఐదు బ్లౌజులు కుట్టినా కూడా నడుము నొప్పి లేదు. ఇలా కూర్చుని ఎడిటింగ్ చేయటాలు, దాని మొబైల్ చూసుకుంటూ ఉంటాలు, దానివల్ల కళ్ళు లాగటాలు, టైట్గా అయిపోవటాలు, బ్లాక్ సర్కిల్స్ రావడాలు అవన్నీ ఉన్నాయి. బ్లాక్ సర్కిల్స్ అయితే చాలా వరకు తగ్గిపోయినాయి అండి, ఇంకా జస్ట్ లైట్గా ఉన్నాయి. ఇంకెవరైనా బయట నుంచి చెప్తే కానీ నాకు తెలియదు అనమాట. అంటే తగ్గిపోయినాయి మొత్తం అని ఎవరైనా చెప్పి ఒక ఐదు ఆరు మంది చెప్పారనుకోండి, ఆ టిప్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంట్లో పనులన్నీ అయిపోతున్నాయి. మార్నింగ్ అయింది. ఒకవైపు టీ, ఇంకొక వైపు కర్రీ, వంకాయ కర్రీ చేస్తున్నాను, ఉప్మా చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి రైస్ కూడా అయిపోతుంది. ఇది అయిపోగానే పిల్లల్ని నిద్రలేపి వాళ్ళ స్నానాలు చేయించాలి. బాగా ఎందుకు సతాయిస్తున్నాడా అనుకునేదాన్ని. ఫైవ్ ఇయర్స్ వచ్చాయి కదా మొన్న, ఫైవ్ ఇయర్స్లో ఒక్కొక్క ఇయర్లో ఒక్కొక్కలా ఉంటారండి అంటారంట పెద్దవాళ్ళు చెప్తున్నారు. పిల్లలు ఒక్కొక్క ఇయర్ వచ్చేసరికి ఒక్కొక్కలాగా సతాయిస్తారంట. సెవెన్ ఎయిట్ ఇయర్స్ వస్తే ఫైనల్గా టెన్ ఇయర్స్ వస్తే తప్ప పిల్లలకి సెట్ అవ్వరండి. అప్పటిదాకా మనకి ప్రెషర్ ఉంటానే ఉంటుంది పిల్లలతోటి. చిన్న పిల్లలతోటి టైలరింగ్ చేయడం అనేది అంత ఈజీ కాదండి. అసలు మనకు అప్పుడు ఎక్కువ బ్లౌజులు కుట్టాలన్న ఆలోచన రాకూడదు. మన ఖర్చులకి మనకుంటే చాలు అనుకునేటట్టు ఉంటేనే బెస్ట్. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై చేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఈ రెండు పూట్లకు వస్తుందండి. ఎందుకంటే నిన్న పూరి చేశాను కదా, ఆ పూరి పిండి కొంచెం ఉంచేసాను, సాయంత్రం చపాతీ చేద్దామని పిల్లలకి. ఆ చపాతీ చేస్తే సరిపోతుంది. ఈరోజు మండే కాబట్టి ఇల్లంతా క్లీన్ చేయాలి. ఇంకొక విషయం గుర్తొచ్చింది, చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు పీరియడ్స్ వచ్చినప్పుడు మీరు మిషన్ ఎక్కుతారా అని. ఫస్ట్ డే అయితే ఎక్కనండి. యాక్చువల్గా మా ఇంట్లో అయితే మూడు రోజులు బట్ట ముట్టుకోమంట, కొత్త బట్ట. త్రీ డేస్ కూడా బీరువాలు ముట్టుకుంటారు, కొత్త బట్టలు ముట్టుకుంటారు, మంచము అవన్నీ కూడా కొన్ని వాటికి దూరంగా ఉంటాము, కొన్ని కొన్ని వాటిని టచ్ చేస్తాం. కానీ ఒక ప్రొఫెషనల్ టైలర్గా మారినప్పుడు మనకి అది లేకపోతే, అది కుట్టకపోతే గడవదు అనుకునే వాళ్ళకి తప్పదు. ఇంకా ఇదొక జాబ్గా ఫీల్ అయిన వాళ్ళకి. ఇప్పుడు మన బ్లౌజులు మన జాకెట్లు వేరు, అదేవిధంగా కస్టమర్ బ్లౌజులు అవి వేరు.
ఇదొక జాబ్ లాంటిది. జాబ్ వచ్చింది, మనం జాబ్ చేసినప్పుడు పీరియడ్స్ టైంలో కూడా వెళ్తాం కదా, ఇది కూడా అలాగే ఫీల్ అవ్వాలి. పై ఇది బట్టకి సంబంధించింది కాబట్టి వాళ్ళకి చెప్పాలి ఎదుటి వాళ్ళకి, ఇలాగ నాకు డేట్ వచ్చింది, మీకు ప్రాబ్లం లేకపోతే కుడతాను అని చెప్తే వాళ్ళు ఇష్టమైతే ఇస్తారు, లేకపోతే లేదు. కొంతమంది ఇచ్చేస్తారు నాకు, ఏం పర్లేదు కుట్టండి అని. కొంతమంది అయితే వద్దని చెప్తారు. నేను ముందే చెప్పేస్తాను, దూరంగా ఉండే చెప్తాను. అయినా పర్లేదని ఇచ్చే వాళ్ళకి ప్రాబ్లం లేదు. లేదు మాకు ఇలా ఉంది అనుకుంటే వాళ్ళ దగ్గర తీసుకోకండి. షాప్లో పెట్టే వాళ్ళకైతే ఖచ్చితంగా కుట్టాల్సిందే, అదొక జాబ్ అనమాట. జాబ్కి వచ్చి జాబ్కి వెళ్ళినప్పుడు ఎలాగ వెళ్తామో స్టిచ్చింగ్ కూడా అలాగే ఉంటుంది. నేనైతే ఫస్ట్ డే అయితే వీక్గా ఉంటాను కాబట్టి కుట్టాను, సెకండ్ డే థర్డ్ డే కుడతాను, అది కూడా వాళ్ళు చెప్పి కుడతాను. కానీ షాప్లో చేసే వాళ్ళకి మాత్రం కంపల్సరీ కుట్టాల్సిందే. అదొక జాబు అనుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అవి కుట్టాల్సిందేనండి. సో ఇదొక చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్న డౌటు. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే పైపింగ్ సంబంధించిన క్లాతులు ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది అడుగుతున్నారు. అది మనకి లైనింగ్లు కొంటాం కూడా, లైనింగ్లు అవి కొన్న చోట కూడా అమ్ముతారు. లైనింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి ఇలా పైపింగ్ క్లాత్ కావాలి, గోల్డ్ కలర్ క్లాత్ అంటే వాళ్ళే ఇస్తారండి. ఇంకా మిగతా వాటికి డైలీ వేర్ శారీస్ మీదకి ఏమైనా కలర్స్ కావాలనుకుంటే పాలిస్టర్ కలర్ వాడుకోవచ్చు, అది చాలా బాగుంటాయి. పాలిస్టర్ కలర్ క్లాత్లు కూడా చాలా చాలా బాగుంటాయి, కలర్ పోదు, మనకి ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. కొంచెం ఇలాగా మనకి పార్టీ వేర్ శారీస్కి అయితే గోల్డ్ కలరు, సిల్వర్ కలరు, ఇంకొకటి వచ్చి గోల్డ్లో చాలా కలర్స్ ఉంటాయి, షేడ్స్ ఉంటాయి. అవి ఒక్కొక్క మీటర్ తెచ్చేసుకుంటే మీకు సరిపోతుందండి. ఒక ప ఒక మీటర్కి దగ్గర దగ్గర ఎనిమిది బ్లౌజుల వరకు వేసుకోవచ్చు, ఎనిమిది పది బ్లౌజుల దాకా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఎక్కువ గోల్డ్ సిల్వర్ వాటికి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది మిగతా వాటికన్నా, ఎందుకంటే అది కొంచెం స్టిఫ్గా ఉంటాయి కదా, మనం ఎలా కుట్టినా కూడా బాగుంటాయి. ఈ కా ఇది పాలిస్టర్ అనుకోండి, కొంచెము మనకి సిల్కీ లాగా ఉంటుంది కదా, కొద్దిగా ఎక్స్పీరియన్స్ వస్తే బాగుంటుంది. కానీ స్లోగా కుట్టుకోవాలి. ఎక్స్పీరియన్స్ అంటే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి రాదా అంటే అదేం కాదు, కొంచెం స్లోగా కుట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం లాంగ్ డ్రెస్సులు కుట్టేటప్పుడు ఏదైనా మనకి పాలిస్టర్ క్లాత్ లైనింగ్లు వచ్చినప్పుడు పాడేయకూడదు, దాచిపెట్టుకుంటే అది మనకి కస్టమర్కి వేసి దాని దగ్గర నుంచి కూడా మనీ అనేది మనం తీసుకోవచ్చు బయట కొనే కన్నా. తర్వాత వచ్చేసి ఇంకా కాటన్ సిల్క్ మీద వచ్చిన బ్లౌజులు ఉంటాయి కదా, కాటన్ సిల్క్ తీసుకొస్తారు కదా, అవి కూడా బాగా వాడుకోవచ్చు. కానీ మనం కొనాలంటే మీటర్ వచ్చేసి అది వన్ త్రీ ఫిఫ్టీ అలా ఉంటుందండి. హాఫ్ మీటర్ అయితే వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. సో దాన్ని కొనుక్కునే కన్నా పాలిస్టర్ క్లాత్లు అయితేనే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎప్పటి నుంచో మన వాళ్ళు అడుగుతున్న డౌట్స్ అన్నీ ఈరోజు వీడియోలో క్లారిఫై చేశాను. సో వాటర్ ఎక్కువ తాగుతూ మన హెల్త్ని బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకుంటే మనం తక్కువ బ్లౌజులు కుట్టినా ఎక్కువ బ్లౌజులు కుట్టినా, ఎక్కువ బ్లౌజులు కుట్టడానికి అయితే ట్రై చేయకండి చిన్నపిల్లలు ఉన్న వలన. అలాంటి వాళ్ళు ప్రెషర్ ఎక్కువైపోయి మనం మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిపోతాము, ప్రెషర్ ఎక్కువైపోతుంది అన్నమాట. పిల్లలకే పిల్లల్ని చూడడమే మనకి ప్రెషరు. ఇప్పుడున్న పిల్లలు అప్పటిలాగా సైలెంట్ కాదండి, సూపర్ ఫాస్ట్.
అమ్మాయిలు అలాగే ఉన్నారు, అబ్బాయిలు అలాగే ఉన్నారు. ఎవరైనా సరే అల్లరి ఎక్కువ ఉంది. మనకి వాళ్ళ తినిపించి వాళ్ళకి హోంవర్క్లు చేయించేసరికి సరిపోతుంది. నాకైతే మూడు రోజుల నుంచి ప్రాజెక్ట్ వర్క్ వర్క్స్ అంట పెద్ద బాబుకి, దాంతోనే సరిపోతుంది. అలా ఉంటాయన్నమాట ప్రెషర్స్. ఫస్ట్ ఫ్యామిలీ ఇంపార్టెంట్, తర్వాతనే మన టైలరింగ్. ఇంకా షాప్ పెట్టాలి ఆలోచన అయితే మీ బ్రెయిన్లో కూడా రానివ్వకండి. వాళ్ళు ఇంకా టెన్ ఇయర్స్ వచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వరకు మనం దాని జోలికి వెళ్ళకూడదు. ఉన్నంతలోనే మనం సంపాదించుకోవాలి, ఉన్నంతలోనే సేవ్ చేసుకోవాలి. సో ఆ ఉద్దేశంతో నేను త్రీ ఇయర్స్ నుంచి అయితే రన్ చేస్తున్నాను టైలరింగ్. ఈ టిప్స్ అనేవి మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం లైక్ చేయండి. మీ ఫీ ఫీడ్బ్యాక్ని, మీ ఒపీనియన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మోటివేటెడ్ వీడియోస్ అనేది మీతో షేర్ చేయడానికి ఇంకా నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో తర్వాత వచ్చేసి మూడు బ్లౌజులు ఉన్నాయి. ఆ మూడు బ్లౌజులు సంబంధించిన కటింగ్, స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో పెట్టాలి. సో నా వంట కూడా అయిపోయింది. ఇది వచ్చేసి రవ్వ ఉప్మా. బొంబాయి రవ్వ ఉప్మా కన్నా ఈ ఉప్మానే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం, గోధుమ రవ్వ ఉప్మా. ఈరోజు వచ్చేసి ఇడ్లీ పిండి రుబ్బాలండి, పప్పు నానబెట్టాను. పక్కన రైస్ కూడా అయిపోతుంది. కర్రీ కూడా వాటర్ వేసాను కదా, అవి కూడా అయిపోయేసరికి పిల్లలు నిద్రలేపి వాళ్ళకి స్నానాలు చేపించి తినిపించి స్కూల్కి అయితే పంపించాలి. ఆ తర్వాత నేను ఫ్రెష్ అయ్యి ఇంకా నా రెగ్యులర్గా వర్క్ అయితే ఏం చేస్తానో అవి చేసుకుంటూ కూర్చోవాలి. ఇంకా త్రీ అయ్యేసరికి పిల్లలు వస్తారు, మళ్ళీ వాళ్ళకి తినిపించాలి, వాళ్ళ హోంవర్క్లు చేయించి ట్యూషన్కి పంపించాలి. వాళ్ళు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి మళ్ళీ వచ్చేసరికి స్నాక్స్ అయితే స్నాక్స్, చపాతీ అయితే చపాతీ చేసి పెట్టాలి. ఇది నా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.